Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, మీరు ఈ పువ్వు తినటం వల్ల మీ యొక్క లివర్ని మీరు డిటాక్సిఫికేషన్ చేసుకోవచ్చు. అంటే ఫ్రెండ్స్, మీ లివర్ని మీరు క్లీన్ అనేది చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఏ పువ్వు తినటం వల్ల మీ యొక్క లివర్ అనేది హెల్తీగా ఉంటుంది, అలాగే క్లీన్ అవుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, టామరిండస్ ఇండికాను భారతీయ వంటకాల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. చింతపండు సాంప్రదాయ ఔషధాలలో ఉపయోగించి తినదగిన గుజ్జును కలిగి ఉండే ప్యాడ్ లాంటి పండ్లను ఉత్పత్తి చేస్తుంది. భారతీయ వంటగదిలో సాంబార్ తయారీలో పండ్లను ఉపయోగిస్తారు. ఈ ప్రయోజనకరమైన ఆస్తితో పాటు ఇది కార్డియాక్ డిసార్డర్స్, డయేరియా, ఆర్థరైటిస్, గాయం నయం మరియు అనోరెక్సియా చికిత్సలు కూడా ఉపయోగించబడుతుంది. స్త్రీలు తమ కోరికలను తీర్చుకోవడానికి తమ గర్భధారణ సమయంలో చింతపండు తింటారు. అనేక ఆహారాలు మరియు పానీయాలలో చింతపండును ఉపయోగిస్తారు. ఇక ఫ్రెండ్స్, చింతపండు గింజలు ఎండాకాలంలో ఎక్కువగా లభిస్తాయి మరియు భాస్వరం, magnesium, potassium, calcium, vitamin C మరియు కొన్ని అమైనో యాసిడ్స్ యొక్క గొప్ప మూలం ఇవి. అవి అనేక పోషక ఆరోగ్య ప్రయోజనాలను చూపుతాయి. టామరిండస్ ఇండికా దీర్ఘకాలం జీవించేది, ముప్పై మీటర్లు ఎత్తు వరకు పెరిగే అందమైన పండ్ల చెట్టు. ఇక ఫ్రెండ్స్, వీటి యొక్క పూలను తినటం వల్ల చాలా ప్రయోజనాలైతే ఉన్నాయి. టామరిండస్ ఇండికా అనేక యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ ఏజింగ్ భాగాలతో నిండి ఉంది. హెర్బ్ యొక్క యాంటీ ఆక్సిడెంట్ లక్షణం మన శరీరంపై ఫ్రీ రాడికల్స్ చర్యను అధిగమించడానికి మరియు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడుతుంది. ఇక ఫ్రెండ్స్, ఇవి జీర్ణక్రియను మెరుగుపరచడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. చింతపండు సహజమైన భేదిమందు మరియు ఆహారపు ఫైబర్ల యొక్క గొప్ప మూలంగా పరిగణించబడుతుంది. హెర్బ్ మెరుగుపరుస్తుంది మరియు మీ జీర్ణ వ్యవస్థ యొక్క సామర్థ్యాన్ని కూడా పెంచుతుంది. ఇది పిత్తం యొక్క చర్యను ప్రేరేపిస్తుంది. ఇది మీ ఆహారాన్ని వేగంగా జీర్ణం చేయడంలో సహాయపడుతుంది. అలాగే ఫ్రెండ్స్, వీటి యొక్క పూలను మీరు తరచుగా తినటం వల్ల మీ యొక్క లివర్ అనేది క్లీన్గా ఉంటుంది. సో మీ లివర్ని మీరు డీటాక్సిఫికేషన్ అనేది చేసుకోవచ్చు. మీ లివర్ హెల్తీగా మారుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.